Sir actually ఇప్పుడు మనకి అలోపతి మెడిసిన్స్ ఏంటంటే కెమికల్స్ నుంచి తయారు చేసి కనిపెట్టి తీసుకొస్తారు సార్. కానీ homeopathy ఎక్కడి నుంచి? ఆయుర్వేద అయితే ప్లాంట్స్ నుంచి వాటి బై ప్రోడక్ట్స్ నుంచి తీసుకుంటారు. అసలు ఈ homeopathy ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది అంటే ఎక్కడ ఏ సోర్స్ నుంచి తీసుకుంటారు సార్ యాక్చువల్లీ?
రైట్. సో homeopathy కి మల్టిపుల్ సోర్సెస్ ఉన్నాయండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేద అన్నట్లు మీరు చెప్పినట్లు ప్లాంట్స్ నుంచి కానీ లేకపోతే ఏదో మినరల్స్ నుంచి తీస్తారు.
అవును.
అలోపతి అంటే కెమికల్స్ వాళ్ళు ఓన్గా సింథసిస్ చేసి యూజ్ చేస్తారు. homeopathy ఏంటంటే ప్రతి ఒక్క దగ్గర నుంచి తీసుకుంటుంది. సో homeopathy లో మెయిన్ బేస్ ఏంటంటే మనం ఒక మెడిసిన్ని తీసుకొని దాన్ని నానో పార్టికల్గా కన్వర్ట్ చేయడమే homeopathy.
Okay.
So ఆ మెడిసిన్ ఎక్కడి నుంచి అన్నా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు homeopathy లో కొన్ని ప్లాంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ప్లాంట్ మెడిసిన్స్ అంటే ఏంటి? కంప్లీట్ ప్లాంట్ నుంచి ఉన్నాయి, లేకపోతే ప్లాంట్ పర్టికులర్ పార్ట్ నుంచి, ఫ్లవర్ నుంచి మెడిసిన్స్ ఉంటాయి, లీఫ్ నుంచి ఉంటాయి, స్టెమ్ నుంచి ఉంటాయి, బార్క్ నుంచి ఉంటాయి, రూట్ నుంచి ఉంటాయి. So different different plant plant నుంచే కాకుండా డిఫరెంట్ ప్లాంట్ పార్ట్స్ నుంచి కూడా మనకు మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. అదేవిధంగా అనిమల్స్ నుంచి కూడా మన మనకు మెడిసిన్స్ ఉన్నాయి. హోల్ అనిమల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము బీస్ తీసుకున్నాం అనుకోండి, తేనెటీగలు, తేనెటీగల నుంచి కంప్లీట్ తేనెటీగని యూజ్ చేసి మనం మెడిసిన్స్ తయారు చేస్తాం.
ఓకే.
లేదంటే Part of the అనిమల్ని కూడా తీసుకొని మనము homeopathy medicines తయారు చేస్తాం.
Okay.
సో బేసిక్గా ఏంటంటే ఈ అనిమల్స్ని తీసుకొని దానిలో నానో పార్టికల్స్గా కన్వర్ట్ చేయడం. ప్లాంట్స్ నుంచి, ప్లాంట్ పార్ట్స్ నుంచి, అనిమల్స్ నుంచి, అనిమల్స్ పార్ట్స్ నుంచి కూడా మనం తీసుకొని వస్తాం అనమాట.
ఓకే.
అంతేకాకుండా కొన్ని మిన కెమికల్స్ నుంచి, సో మనకు ఏదైతే కామన్ కెమికల్స్ నుంచి రేర్ కెమికల్స్ వరకు ఏమున్నాయో దాని నుంచి కూడా మనము మెడిసిన్స్ తయారు చేయొచ్చు, కెమికల్స్కి సంబంధించిన మెడిసిన్స్.
Okay.
అదేవిధంగా మనము ఏ గ్రూప్ ఆఫ్ మెడిసిన్స్ ఉందన్నమాట, దాన్ని నోసోడ్స్ అంటారు. నోసోడ్స్ అంటే ఏంటంటే డిసీజ్ పార్ట్స్ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ ట్యూబర్క్యులోసిస్ ఉంది, ట్యూబర్క్యులోసిస్ పార్ట్ని తీసి దాన్ని మెడిసిన్గా కన్వర్ట్ చేయొచ్చు. హెచ్ఐవి ఉంది, హెచ్ఐవిలోంచి పార్ట్ని తీసి దాన్ని మెడిసిన్గా కన్వర్ట్ చేయొచ్చు. దీన్నంతా నోసోడ్స్ అంటాం అనమాట. సో ఇవి కూడా source of homeopathic drugs. Next sarcodes అంటాం. సార్కోడ్స్ అంటే normal tissues of un human beings. For example pituitary gland ఉంది, పిట్యూటరీ గ్లాండ్ నుంచి మెడిసిన్ ఉంది మనకు, థైరాయిడ్ నుంచి మెడిసిన్ ఉంది, టెస్టిస్ నుంచి మెడిసిన్ ఉంది, ఓవరీస్ నుంచి మెడిసిన్ ఉంది.
Okay.
So దీన్నంతా మనము సార్కోడ్స్ అంటాం అనమాట. ఈ న్యాచురల్ సోర్సెస్ నుంచి కూడా వస్తాయి. కొన్ని మెడిసిన్స్ ఏంటంటే మనకు ఇంపాండ్రబులియా అంటాం అనమాట. ఇంపాండ్రబులియా అంటే ఏంటంటే ఎనర్జీస్, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్రేస్ నుంచి మెడిసిన్ ఉంది, తర్వాత సోలార్ రేస్ సూర్యకిరణాల నుంచి, లూనార్ ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్స్ ఏదైతే ఉందో ఆ ఎక్స్లిప్ ఎక్లిప్స్ టైంలో వచ్చే మెడిసిన్స్ బేస్ చేసుకొని కూడా మనము కొన్ని ఆ రేస్ బేస్ చేసుకొని కూడా కొన్ని మెడిసిన్ తయారు చేయొచ్చు.
Okay.
దాన్ని మనం ఇంపాండ్రబులియా అంటాం. కొన్ని టాటోపతిక్ గ్రూప్ అని ఉంది. టాటోపతి అంటే ఏంటంటే మనం వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ నుంచి కొన్ని మెడిసిన్స్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రోకార్టిజోన్ ఉంది, సో అది కార్టికోస్టెరాయిడ్ అలోపతి వాళ్ళు ఇస్తుంటారు. దాన్ని మనం హోమియోపతిక్ నానో పార్టికల్స్గా మార్చి మెడిసిన్ లాగా యూజ్ చేయొచ్చు.
ఆయుర్వేదాలో కొన్ని డ్రగ్స్ ఉన్నాయన్నమాట.
Okay.
So ఆ డ్రగ్స్ని కూడా మనం తీసుకొని నానో పార్టికల్స్గా కన్వర్ట్ చేసి దానిపైన ట్రయల్స్ చేసి ఈ నానో పార్టికల్స్ ఇందుకు పనిచేస్తాయని వేయచ్చు. బేసిక్గా homeopathy లో ఏంటంటే వాస్ట్ రేంజ్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయన్నమాట. సో ఏ మెడిసిన్, ఏ పదార్థాన్నైనా, ప్రపంచంలో దొరికే ఏ పదార్థాన్నైనా మనం homeopathic medicine లాగా కన్వర్ట్ చేసి దానిపైన ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు. జస్ట్ homeopathic medicines అంటే ఏంటంటే దాన్ని నానో పార్టికల్గా కన్వర్ట్ చేసి మనకు ట్రచురేషన్, సక్కషన్ అనే కొన్ని పద్ధతులు ఉన్నాయి.
Okay.
సో దీన్ని లేటెస్ట్గా వీళ్ళు ఏమంటారంటే so top down process, bottom up process అని, లేకపోతే ఫ్రాత్ ఫ్లోటేషన్ అని, ఏవైతే నానో టెక్నాలజీకి సంబంధించిన ప్రాసెస్లు ఉన్నాయో ఆ ప్రాసెస్ని యూజ్ చేసి మనము ఈ కెమికల్స్ కానీ ఈ పదార్థాలతో నానో పార్టికల్స్ తయారు చేసి వాటిపైన మనం రీసెర్చ్ చేసి ఇది ఇందుకు పనిచేస్తుంది అని చెప్పి ఆ మెడిసిన్స్ ఇవ్వడమే homeopathic treatment అన్నమాట.
Okay. Okay. సో చాలా సోర్సెస్ ఉన్నాయి, అన్నిట్లోనూ మనం నానో పార్టికల్స్లో తీసుకుంటాం కాబట్టి.
రైట్. ఏద ఏదన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక పెయింట్, సో ఈ బల్బ్, ఈ లైట్ ఉంది, ఆ ప్లాస్టిక్ దొరికింది, ఆ ప్లాస్టిక్ నుంచి కూడా మనం కన్వర్ట్ చేయొచ్చు. ఏంటంటే ఆ ప్లాస్టిక్ని తీసుకొని దాన్ని నానో పార్టికల్స్గా కన్వర్ట్ చేసి దానిపైన ట్రయల్స్ జరిపి ఇవ్వడం అన్నమాట.
Exact.
సో ఏ పదార్థంలో, ప్రపంచంలో ఏ పదార్థం నుంచైనా homeopathy medicine తయారు చేయొచ్చు.
Okay. ఓకే. సో ఆ నానో పార్టికల్స్గా తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు.
రైట్. ఈ నానో పార్టికల్స్ ఎప్పుడైతే తీసుకోమో, సో నానో పార్టికల్స్ చాలా లో కాన్సన్ట్రేషన్లో తీసుకున్నాం, ఫ్యూ పైకోగ్రామ్స్.
ఓకే.
పైకోగ్రామ్స్ అంటే ఏంటి? చాలా తక్కువ కాన్సన్ట్రేషన్, అదొకటి.
చాలా తక్కువ.
ప్లస్ ఆఫ్ టార్గెటింగ్ ఉండదు. ఈ నానో పార్టికల్స్గా కన్వర్ట్ అయినప్పుడు మెడిసిన్ ఎక్కడ పోయి పనిచేయాలో అక్కడే పనిచేస్తుంది, వేరే దగ్గర పనిచేయదు, ఆఫ్ టార్గెటింగ్ ఉండదు అనమాట.
ఎగ్జాక్ట్గా అక్కడే పనిచేస్తుంది.
అందుకు మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు.
Okay, thank you sir.
Thanks అండి.